Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో వచ్చి ఆల్రెడీ తమ్నైల్ చూసేసి ఉంటారు కదా. సో ఫ్యామిలీ అందరం కలిసి కసుమూరుకి వెళ్తున్నాం అనమాట. కసుమూరు అంటే ఏందబ్బా అనుకుంటున్నారు కదా, మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుద్ది. తెలిసిన వాళ్ళకుంటే అది కరెక్ట్గా తెలిసి ఉంటుంది, మామూలుగా తెలియని వాళ్ళకైతే ఏందబ్బా అనుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మార్నింగే అనమాట. మార్నింగ్ పూజ చేసిన తర్వాత బయలుదేరుతున్నాం. ఇంట్లో ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుదాం టిఫిన్ తినేసి అని చెప్పి ఒకరోజు ప్లాన్ చేసుకున్నాం అనమాట అందరం. సో పూజ అయిపోయింది, టిఫిన్స్ అంతా అయిపోయి మేమంతా రెడీ అయిపోయి ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట. మార్నింగ్ ఒక 9, 9:30 అలా ఉంటుంది. క్లైమేట్ అయితే ఆ రోజు చల్లగా బాగుంది, ఎండ ఏం లేదనమాట. కొంచెం వర్షం పడేలాగే ఉంది. ఒకరోజు ఫ్రైడే రోజు వెళ్ళాము. సో ఇప్పుడే ఇంకా స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి ఏంటంటే ఇంటి నుంచి ఒక 1.5 అవర్కి అక్కడికి రీచ్ అవుతాం అనమాట. సో అందుకని దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని అందరం ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మేమేందంటే ఇక్కడికి ఇండియాకి వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వెళ్తామన్నమాట. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా అందరం కలిసి అక్కడికి వెళ్ళాము. సో ఇయర్ కూడా ఇంతే అనమాట. అది ఎందుకు ఏందనేది నేను వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుద్ది, అప్పుడు చెప్తానమాట. సో ఇక్కడ ఏంటంటే బాగా అంటే చెట్లు బాగా గ్రీన్గా ఉన్నాయి కదా అన్నట్టు తీశాను. క్లైమేట్ కూడా బాగుందని చెప్పి. మేము వచ్చిన స్టార్టింగ్లో ఏంటంటే బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయన్నమాట. కొంచెం మధ్య మధ్యలో వర్షాలు పడడం అలా ఉనింది. సో ఇక్కడ ఏంటంటే వెళ్ళే దారిలో ఎంత మల్లి చెట్లే అనమాట. మల్లెపూల చెట్లు ఉంటాయి కదా, అవే ఉంటాయి ఎక్కువగా. ఇక్కడ రోడ్లో కూడా ఏంటంటే అందరూ అవి కోసి అమ్మడము, అంటే పూలు కట్టి అమ్మడం లేదా విడి పూలు అమ్మడం అలా చేస్తూ ఉంటారు. మేము కూడా ఏంటంటే వెళ్ళే దారిలో ఇంకెట్లా అక్కడ గుడికే కదా వెళ్తున్నాము అని చెప్పి మేము కొన్ని తీసుకున్నాం అనమాట. ఒక మూర 20 రూపీసో 25 రూపీసో ఉంటుంది, కానీ చాలా బాగుంటాయి. అటు సైడ్ అంతా మల్లి చెట్లే ఎక్కువ అనమాట. వాళ్ళే కట్టేసినట్టుగా తీసుకున్నాం, అంటే అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు కదా అని చెప్పి మధ్యలో కారు ఆపి అక్కడ చాలామంది ఉంటారు. మనం వెళ్తూ ఉంటే కూడా ఏంటంటే అందరూ ఆపి ఆపి తీసుకోండి తీసుకోండి అన్నట్టు ఉంటారనమాట. సో అదే తీసుకొని ఇంకా బయలుదేరేసాము. ఇప్పుడే ఇంకా హైవే కూడా ఎక్కేసాం. రోడ్స్ ఎలాగో బాగున్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్ళగలిగామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను చూపించేది ఆదిశంకర కాలేజ్. మీరు ఎంతమందికి ఈ కాలేజ్ తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ నేను బీటెక్ చదివిన కాలేజ్ అనమాట, అందుకని చెప్పి గుర్తుగా ఉంటుంది అన్నట్టు తీశాను. సో మనం ఇదంతా దాటి అంటే గూడూరు ఇట్లా నెల్లూరు హాఫ్లో మన కట్ అవుతుంది అనమాట. వెళ్ళే రూట్కి. సో అందుకని ఆ వీడియో తీశాను. సో ఇప్పుడు రోడ్స్ బాగున్నాయి, అందుకని చాలా ఫాస్ట్గానే వెళ్ళిపోవచ్చు మనం అనుకున్న దగ్గరికంతా, హైవేలే కాబట్టి. చూసారు కదా, అక్కడ కసుమూరు అని చెప్పి బోర్డు కూడా వచ్చింది. అటు నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఇలా టర్న్ వస్తుంది అనమాట. ఈ టర్న్ నుంచి ఒక 9 కిలోమీటర్స్ ఇవి ఉంటుంది లోపలికి. స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే ఇట్లా దర్గా ఇట్లా ఆర్చ్ టైప్లో ఉంది కదా, అలా ఉంటుంది. ఇక్కడంతా అంటే మెయిన్ రోడ్లో నుంచే టర్న్ అవ్వడం అనమాట. ఇక్కడ నుంచి 9 కిలోమీటర్సే అనుకుంటా, కరెక్ట్గా 9 కిలోమీటర్స్ ఉంటుంది. ఇట్లా దర్గా స్టార్టింగ్ ఆర్చ్ టైప్లో ఉంది కదా అలాగా. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా ఏం దేవుడు అని. కసుమూర్ అంటే మస్తాన్ స్వామి అనమాట. అక్కడ ఏంటంటే మామూలుగా ఏదనుకున్నా అట్లా కొంచెం ఇంపార్టెంట్ సత్యమైన దేవుడు అంటారు కదా, అలాగా అనమాట. చాలామంది వస్తూనే ఉంటారు. నేను కూడా ఏంటంటే ఇది ఒక థర్డ్ టైం అనుకుంటా వెళ్ళడం. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చి మా మ్యారేజ్ అయిన తర్వాత వెళ్ళాము. తర్వాత ఇండియాకి వచ్చినప్పుడు ఇట్లా ఇప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట. వచ్చినప్పుడల్లా కొంచెం ఇది స్టార్టింగ్ ఊరు ఎంట్రన్స్, తర్వాత ఆ ఊరు ఎంట్రన్స్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే ఉంటుంది. లోపలేం కాదు, జస్ట్ మనకు స్ట్రైట్గా వెళ్తే ఇంకా అట్లే దర్గా వస్తుంది అనమాట. చాలామంది రష్యే ఉంటారు. ఆ రోజు మేము ఫ్రైడే వెళ్ళాం కదా, ఫ్రైడే రోజే కొంచెం ఆ దేవుడికి ఇంపార్టెన్స్ కదా, సో అందుకని రష్ అయితే చాలామందే ఉంటారు. నాకేందంటే ఫస్ట్ టైం నేను ఇట్లా వచ్చినప్పుడు కొంచెం భయపడేదాన్ని, ఎందుకంటే కొంచెం ఎలా ఉంటుందో ఏందో అని చెప్పి కొంచెం అంటే కొంచెం అక్కడ అరుపులు అట్లా జనాలు అట్లా ఉంటారనమాట. సో అందుకని కొంచెం భయపడేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వెళ్ళి వెళ్ళి కొంచెం అలవాటు అయిపోయింది. ఫస్ట్ టైం అయితే మరి భయంకరంగా భయపడ్డాను. మామూలుగా నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు వెళ్ళలేదు, మ్యారేజ్ అయిన తర్వాతే అనమాట మేము వెళ్ళడం, నేనైతే వెళ్ళడము. మీరు ఎవరైనా ఎల్లుంటే నాకు <laughs> చెప్పండి, ఇట్లా మీకు తెలుసా లేదా ఈ గుడి అని చెప్పి. సో చూశారు కదా, ఇప్పుడు ఆర్చ్ టైప్లో ఒక దర్గా స్టార్టింగ్ కనిపిస్తుంది కదా, అదే అనమాట ఎంట్రన్స్ లోపలికి. లోపలైతే చాలా రష్ రష్గా ఉంటుంది, అంటే షాప్స్ అలాగా. మామూలుగా ఏ దేవుడు కాడ అంటే ఏ గుడులు కాడ వెళ్ళినా కూడా అట్లా ముందు ఉంటాయి కదా షాప్స్ అమ్మేటివి అవంతా. సో ఇక్కడ కూడా రష్ రష్గానే ఉంటుంది. సో చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అని. సో ఇదన్నమాట ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి, లోపల దర్గా దగ్గరికి వెళ్ళడానికి. ఫ్రైడే రోజు కాబట్టి కొంచెం రష్గానే ఉంటారు, మిగతా టైంలో లిమిట్గా ఉంటారేమో, కరెక్ట్గా తెలియదు నాకైతే.
సో చూసారు కదా, ఇది మనం ఎంట్రన్స్లో అక్కడ దిగి ఇట్లా వెళ్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా షాప్సే అనమాట. సో ఇవన్నీ దాటుకొని వెళ్తే మనం అక్కడ దర్గా దగ్గరికి వెళ్ళగలుగుతాము. అసలు ఎందుకు వచ్చాము అంటే ఇక్కడికి మేము మామూలుగా మొక్కుకుంటారు కదా ఇట్లా మనకు నమ్మకమైన దేవుళ్ళు అయితే, అట్లా ఎప్పుడు పెద్దవాళ్ళ కాలం నుంచి ఇట్లా వచ్చేవాళ్ళంట మా అత్తమ్మ వాళ్ళైతే. సో అందుకని చెప్పి ఇక్కడికి ఖచ్చితంగా రావాలి. అంటే ఇప్పుడు పిల్లలు పుట్టినా కూడా మనకు పుట్టు వెంట్రుకలు తీపించడం అలా జరుగుతాయి కదా, అవన్నీ ఇక్కడే చేయాలి. సో అందుకని అంత నమ్మకమైన దేవుడు కాబట్టి ప్రతిసారి ఇక్కడికి వస్తూ ఉంటాము. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఏంటంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇక్కడికి వస్తామన్నమాట. అంటే ఒక ఫస్ట్ అంటే వెంటనే కాదు, ఒక 2-3 డేస్కి అలా దేవుడిని దర్శించుకునేదానికి అలా వస్తుంటాం కదా, అలా ఖచ్చితంగా వస్తాము. అలా వచ్చినప్పుడే నాకు తెలిసింది ఇక్కడ ఓహో ఇలా ఉంటుందా అని చెప్పి. మామూలుగా పిల్లలు పుట్టినప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అట్లా పోయి అంటే దర్శించుకొని మామూలుగా ఒకప్పుడు అయితే అట్లా అక్కడే నిద్ర చేసి అలా వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు మేమేందంటే ఇంకా నిద్ర చేయను అవన్నీ కష్టం కదా అని సో మనం పోయి దేవుణ్ణి చూసుకొని వచ్చేయడం అనమాట. మంచి జరుగుతుంది అని చెప్పి, అంటే పెద్దవాళ్ళ కాలం నుంచి ఉన్నప్పుడు మనం అవి పాటిస్తూ ఉంటారు కదా. సో అట్లా ప్రెగ్నెన్సీ అప్పుడు ఇలా వచ్చి ఒకసారి చూసుకొని వెళ్ళాలి. మళ్ళీ పిల్లలు పుట్టినప్పుడు ఏంటంటే మనం పుట్టు వెంట్రుకలు తీపిచ్చేటప్పుడు ఇక్కడే తీపిచ్చాలన్నమాట. సో అది స్టోరీ. అందుకని వచ్చాము ఇక్కడ కసుమూరికి. ఇది లోపల దర్గా. సో చూసారు కదా, జనాలు అయితే చాలామంది ఉన్నారు. చుట్టూ ఒక 3 సార్లు టెంకాయ అవంతా ఏంటంటే బయట కొడతాము, అక్కడ షాప్లో ఉంటాయి కదా, వాళ్ళే ఏమేం కావాలని అన్నీ ఇచ్చేస్తారు. అవి తీసుకొని మనం బయట అయిపోయిన తర్వాత ఇక్కడ లోపలికి వచ్చి జస్ట్ మనం ఇప్పుడు దర్గా ఉంది కదా, 3 చుట్టూలు తిరిగి మనం దండం పెట్టుకోవడమే. మన అమ్మాయిలను అయితే అక్కడ దర్గా తాకతాం కదా, అవి తాకనీరు, ఓన్లీ బాయ్స్కే అనమాట. అలో లోపలికి జస్ట్ మనం ఏంటంటే బయట నుంచే పెట్టుకోవాలి. అంటే బయట అంటే మరీ బయట కాదు, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఒక రూమ్ టైప్లో కట్టున్నారు, దాని ముందు నుంచి అమ్మాయిలు అయితే అక్కడి నుంచి దండం పెట్టుకోవాలి. మామూలుగా అబ్బాయిలు అయితే ఏంటంటే లోపల దర్గా ఉంది కదా, గ్రీన్ కలర్ కప్పున్నారే, అక్కడికి వెళ్ళి తాకి దండం పెట్టుకుంటారు. సో ఈ విధంగా చుట్టూ తిరిగేసి మనం కొంచెంసేపు కూర్చొని అక్కడ మనకు ఆశీర్వదించే అట్లుంటుంది కదా, అక్కడ డబ్బులు ఇచ్చి మనం అంతా కూడా అట్లా చేయించుకోవచ్చు. చేయించుకొని దర్శించుకొని ఒక 10-15 నిమిషాలే, ఎక్కువసేపు ఏం పట్టదు. వచ్చి కూర్చొని, అంటే మనం వెంటనే వచ్చేయకూడదు కదా, ఒక 5 నిమిషాలు అక్కడ కూర్చొని వస్తామన్నమాట. సో అలా ఉంటుంది ఇక్కడ ప్రాసెస్ అయితే. ఎక్కువసేపు ఏం పట్టదు, జస్ట్ 5 to 10 మినిట్స్లో మొత్తం అయిపోతుంది. సో ఇది <laughs> మీరు ఎవరైనా ముందుగా చూసినుంటే చెప్పండి. సో అలా దర్శనం అయిపోయిన తర్వాత బయలుదేరేసామన్నమాట ఇంటికి. అంటే పోయి రావడానికి డిస్టెన్స్ ఎక్కువే కానీ అక్కడైతే మనకు చాలా తక్కువసేపే పడుతుంది. కానీ ఏంటంటే ఆ దేవుడైతే కొంచెం బాగా నమ్మకమైన దేవుడే, మనం ఏదన్నా అనుకున్నా కూడా బాగా జరుగుతుంది అక్కడైతే. అంతకుముందు నాకు తెలియదు కదా, నాకు తెలిసినప్పటి నుంచి నేను చూస్తే నాకు కొంచెం అర్థమైంది, నిజమే ఓహో ఇట్లా మంచి జరుగుతుంది అని చెప్పి. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అప్పటికే ఏంటంటే మార్నింగ్ మేము టిఫిన్ తినేసి కదా బయలుదేరాము. ఇప్పుడు ఏంటంటే లంచ్‌కి మామూలుగా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఏందంటే మేము కానీ బయట ఇట్లా వచ్చామంటే ఖచ్చితంగా బయట తినేసి వెళ్ళాలి అన్నట్టు ప్రిఫర్ చేస్తూ ఉంటాం. అంటే ఎప్పుడు మాకు అక్కడైతే ఏం దొరకవు కదా, అందుకని ఎప్పుడు బయట వెళ్ళి ఇట్లా వెరైటీస్ అవి తినాలా అన్నట్టు చూస్తుంటాం. ఇది వచ్చేటప్పుడు కాలేజ్ వ్యూ అనమాట. ఇటు సైడ్ బాగా కనిపిస్తుందని తీశాను. సో ఎక్కడికి వెళ్ళాలి ఏంది అని చెప్పి డిసైడ్ అయ్యాం. డిసైడ్ అయ్యి ఇక్కడ ఏంటంటే గూడూరు హైవేలో A5 hotel అని ఒకటి ఉందన్నమాట. చాలా బాగుంటుంది అదైతే, చాలా పెద్ద హోటల్ కూడా. ఇది ఎలా అంటే మన ఇప్పుడు అదర్ కంట్రీస్ థీమ్ ఎలా ఉంటుంది అంటే లండను ఇట్లా ఉంటాయి కదా, ఆ థీమ్లో ఉంటుంది అనమాట లోపలంతా. సో అది ఎలా ఉంటుంది ఏందనేది కూడా చూపిస్తాను. ఫుడ్ ఎలా ఉంటుంది ఏందని కూడా రివ్యూ. మేమైతే ఇక్కడికి వచ్చిన ఈసారే అనుకుంటా మేము ఇండియా నుంచి వచ్చి ఇక్కడ ఈ రెస్టారెంట్లోనే చాలా చాలా సార్లు కూడా వెళ్ళాము. చాలాసార్లు పార్సల్లో తెచ్చుకోవడం అట్లా జరిగింది. అంటే మనం ఒకసారి వెళ్తే కొంచెం మనకు నచ్చితే ఇంకా అక్కడే చూస్తాం కదా. ఇది లండన్ స్ట్రీట్ మల్టీ కజైన్ రెస్టారెంట్ అనమాట. సో ఇది లోపల ఎలా ఉంటుంది చూసారు కదా, ఇట్లా లండన్ థీమ్లోని మధ్యలో అంత చెట్లు పెట్టి, అంటే ఇప్పుడు మన అదర్ కంట్రీస్లో బిల్డింగ్స్ అవి ఎలా ఉంటాయి సో అలాగా అరేంజ్ చేసి ఉంటారు లోపలంతా. సో ఆ రోజైతే ఏంటంటే మేము 12:30కో 12:45కో వచ్చాము. అందుకని జనాలు ఎవ్వరు లేరు. ఏంది మేమే ఫస్ట్ వచ్చామని అనుకుంటా ఉన్నాం. కానీ ఇక్కడ ఏంటంటే 1:30 తర్వాత నుంచి అసలు ఎంత రష్ అంటే చాలామంది జనాలు అప్పుడు వస్తానే ఉన్నారు. ఇంకా అదే అనమాట. ఇలా ఉంటుంది లోపల రెస్టారెంట్ అయితే. ఫుడ్ కూడా అయితే బాగానే ఉంటుంది, అంటే స్టార్టర్స్ కానీ బిర్యానీలు అలాగా. కానీ కొంచెం కాస్ట్ ఉంటుంది. అంటే ఇంత ఇట్లున్నప్పుడు కొంచెం కాస్టే కదా ఉంటాయి. అంటే మరీ ఓవర్ కాస్ట్ ఏం కాదు, కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. కానీ అదర్ రెస్టారెంట్స్తో కంపేర్ చేస్తే కొంచెం కాస్ట్ ఎక్కువే. సో ఇది మెనూ. మేమైతే ఎప్పుడు ఇక్కడ ఏంటంటే స్టార్టర్స్ ఒక చికెన్ తందూరి ఇంకా సంథింగ్ ఏదో అది మాత్రం కామన్గా తీసుకుంటాం, అంటే అది టేస్ట్ బాగుంటుంది. బిర్యానీలో వచ్చి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. ఎవరైనా ఇట్లా దగ్గర ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేయకపోతే అది ట్రై చేయండి ఒకసారి. సో అంతే. ఇంకా మెనూ చూసి ఎప్పుడు అవే అనమాట మేము, అంటే పార్సల్ తెచ్చుకున్న అవే, ఇక్కడికి వచ్చినా అవే. సో అదే అనుకుంటా ఉన్నాం ఎప్పుడు. ఇది ఏ ఐటమ్స్ అయితే ఆ రోజు అంటే స్టార్టర్స్ ఒక 2 టైప్స్, ఈ బిర్యానీలు ఒక 2 3 ఆర్డర్ చేసాము. కానీ చాలా బాగుంటుంది ఈ టేస్ట్. ఇది వచ్చి చికెన్ తందూరి ఇప్పుడు వాళ్ళు వడ్డిస్తున్నారు కదా అది. మాకైతే టేస్ట్ అయితే బాగా నచ్చింది. ఎప్పుడు ఒక్కసారి కానీ మాకు టేస్ట్ నచ్చిందంటే ఇదే. మామూలుగా యాక్చువల్గా అయితే మేము ఇక్కడికి రాకముందు ఆషిక్ అని ఒక హోటల్ ఉంది, దానికి వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది వచ్చిన తర్వాత దీనికి <laughs> సెట్ అయిపోయాం. ఎప్పుడు ఇక్కడికే వచ్చి ఇంకెట్లా.
ఇది biryani, chicken fry piece biryani. Taste అయితే చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ దమ్ బిర్యానీ కంటే ఈ ఫ్రై పీస్ బిర్యానీయే చాలా బాగా నచ్చింది. సో అలాగే ఇక్కడ ఇంకా తినేసాము. తినేసి ఇంటికి కూడా బయలుదేరాం. అక్కడి నుంచి ఏంటంటే ఒక 40 మినిట్స్ అలా పడుతుంది ఇంటికి. సో ఆఫ్టర్నూన్ 2, 2:30 అయిపోయింది. ఇక్కడ నుంచి వెళ్ళి ఏంటంటే మా హస్బెండ్ ఇప్పుడు లాగిన్ అవ్వాలి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాడు కదా, అక్కడ టైమింగ్స్ డిఫరెన్స్ కాబట్టి 2కి అలా లాగిన్ అవుతాడు. ఇక్కడ ఏంటంటే తిరుమల డైరీ పార్లర్ ఉంది కదా, ఇక్కడ చాలా స్వీట్స్ కానీ అన్నీ ఇప్పుడు బాదం మిల్క్ ఇవి ఉంటాయి కదా, అవన్నీ చాలా టేస్ట్గా ఉంటాయి. అక్కడైతే కొంచెం ఫేమస్ కూడా. ఇటు సైడ్ ఉండే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. సో ఇంకంతే ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు వచ్చి ఇంకా వర్క్ లాగిన్ అవ్వాలి. మాకైతే రెస్టే కాబట్టి ఇంకా బాగా తిరిగాము, తిన్నాం కాబట్టి బాగా పడుకోవడమే. సో ఎంత మార్నింగ్ బయలుదేరాం, ఈ ఆఫ్టర్నూన్ అయిపోయింది అనమాట. అది కూడా వర్క్ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా రాగలిగాం. వర్క్ కానీ లేకుండా మామూలు డేస్లో అయితే పోవచ్చులే నిదానంగా అనుకుంటాం. వర్క్ని బట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాం అనమాట ఇంటికి. సో అది ఇవాల్టి వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.